ప్రకాశం జిల్లా పుల్లల చెరువు మండల పరిధిలోని చిన్నకండ్లేరు చెరువు లెఫ్ట్ కెనాల్లో భారీ లీకేజ్ సంభవించడం స్థానిక రైతులు మాత్రమే కాకుండా మొత్తం ప్రాంత రైతాంగాన్ని తీవ్ర ఆందోళనకు గురిచేస్తోంది. చెరువు నిండుకుండలా నీరు నిల్వ ఉన్న ఈ సమయంలో పొలాలకు చేరాల్సిన సాగునీరు ముందుగానే ఊటల రూపంలో వృధా అవుతుండటంతో రైతులు అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. లెఫ్ట్ కెనాల్ పగుళ్ల వద్ద నిరంతరం నీరు కారిపోవడం వల్ల చెరువు నీటి నిల్వ రోజురోజుకు తగ్గుతుండడం గ్రామ ప్రజల్లో ఆగ్రహం రేకెత్తిస్తోంది. చెరువు పరిస్థితిని చూసి జీవి గురునాథం, కోరుకుంట్ల జానకి రఘు, కోటిరెడ్డిలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మన ప్రకాశం జిల్లాలోని కంభం చెరువు తర్వాత రెండవ అతిపెద్ద చెరువు చిన్న కండ్లేరు. ఇటీవల వర్షాలతో చెరువు నిండిపోవడంతో సాగునీటి కోసం వేలాది ఎకరాలు ఎదురుచూస్తున్నాయి. అయితే లెఫ్ట్ కెనాల్ వద్ద ఏర్పడిన లీకేజ్ కారణంగా పెద్ద ఎత్తున నీరు బయటకు వెళ్లిపోతుంది. రైట్ కెనాల్ ద్వారా సాగునీరు అందే సదుపాయం ఉన్న లెఫ్ట్ కెనాల్ లోపం రైతులకు పెద్ద నష్టం కలిగిస్తోంది. గతంలో కూడా ఇదే సమస్య వచ్చింది. అప్పట్లో అధికారులు తాత్కాలిక ప్యాచ్ వర్క్లు చేసి వెళ్లిపోయారు. ఈసారి మాత్రం తాత్కాలిక పరిష్కారాలు కాదు, శాశ్వత పునరుద్ధరణ చేయాలి. లేకపోతే ప్రతి సంవత్సరం ఇదే బాధ తప్పదు. గత వారం నుంచి లీకేజ్ తీవ్రత పెరిగింది. అధికారులకు ఎన్నిసార్లు సమాచారం ఇచ్చినా స్పందన లేదు. చెరువులోని నీరు ఇలా వృధా అయితే రబీ పంటలు పూర్తిగా దెబ్బతింటాయి. వేలాది ఎకరాలు ప్రమాదంలో పడతాయని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు చెరువు మరమ్మతులపై మాటలు మాత్రమే ఇస్తున్నారు, కానీ చర్యలు మాత్రం కనిపించడం లేదు. మా పంటలు ప్రమాదంలో ఉన్నాయని రైతులు వాపోయారు. చిన్నకండ్లేరు చెరువు నీటిపై పుల్లల చెరువు మండలంలోని అనేక గ్రామాలు ఆధారపడిన విషయం తెలిసిందే. లీకేజ్ కొనసాగితే రాబోయే రబీ సీజన్ పూర్తిగా దెబ్బతిని తీవ్ర నష్టం కలగడం ఖాయమని రైతులు హెచ్చరిస్తున్నారు.
ఆ, చెప్పు.
అదేవిధంగా మరి దీనికి ఒక ప్రెసిడెంట్ ఉన్నాడు, హైకోర్టు ప్రెసిడెంట్గా ఉన్నాడు. ఈ చేపల చెరువు కింద చేపలు పెంపకందారులు ఉన్నారు. ఇలా చాలామంది నష్టపోయే ప్రమాదం ఉంది. అయితే దీనికి వర్షాల కాలంలోనే చెరువు నిండినప్పుడే అధికారులు గుర్తొస్తుంది తప్ప ఖాళీగా ఉన్న సమయంలో మటుకు అధికారులు ఈ వైపుగా వచ్చిన దాఖలాలు లేవు. అయితే దీన్ని ఖచ్చితంగా కట్ట నిర్మో మరి మనం పనులు చేపట్టి ప్రతిష్టాత్మకంగా చేయకపోతే ఇంత పెద్ద చెరువు కం జిల్లాలోనే ఖమ్మం చెరువు తర్వాత పుల్లల చెరువును చిన్న కలువే. ఈ కార్యక్రమం రెండు మూడు రోజులకైనా చేపట్టి నిధులు కేటాయించి పరిశీలించకపోతే రైతాంగాన్ని మరి సమీకరించుకొని ఆఫీసు వద్ద మరి పుల్లల చెరువు మండల ఆఫీసు వద్ద ధర్నాకు దిగాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితికి ఆ దౌర్భాగ్యం రైతులకి రాకుండా చూడాల్సిన అధికారులకి ఎంతైనా అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నామని చెప్పేసి ఇంకోసారి తెలియజేస్తా ఉన్నాం.
ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో ఈరోజు సీకే రిజర్వాయర్ చిన్నకండ్లేరు రిజర్వాయర్ని రిజర్వాయర్లో గతంలో గండిపడి పూడ్చటం జరిగింది. కానీ అక్కడి నుంచి తాత్కాలిక మరమ్మతులు చేశారు తప్ప పూర్తి స్థాయిలో అప్పుడు చేయలేదు. ఇప్పుడు మళ్ళీ వర్షాలు పడి దేవుడి దయ వలన చెరువు సీకే రిజర్వాయర్ మొత్తం నిండింది. ఈ చెరువు పూర్తిగా ఒక టీఎంసీ నీరు నిండితే ఒక టీఎంసీ నీరు దాదాపుగా పడతాయి. ఇంత పెద్ద చెరువులో నీళ్లు వృధాగా వెళ్ళిపోతున్నాయి చూడండి.
దీనికి అక్కడ గండిపడి పోతున్నాయా లేదా తూములోంచి పోతున్నాయా, దానికి తాత్కాలికంగా ఏం చేసి మరమ్మతులు చేసి నీళ్లు ఆపాలి అనేది ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాము. ప్రభుత్వం వారు వెంటనే స్పందించి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ద్వారా ఈ పనులు చేపట్టాలని కలెక్టర్ గారిని కూడా తెలియజేస్తున్నాము. నమస్కారాలు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి మా మనవి. రైతు సంఘం తరఫున మేము ఇక్కడ వెలిగొండ టీ ఫైవ్ సాధన సమితి మెంబర్లు కూడా ఉన్నాము. ముఖ్యంగా ఈ మారుమూల ప్రాంతము పుల్లల చెరువు మండలంలో ఉన్నట్టు ఇక్కడ పెద్ద చెరువు మాకు ఇక్కడ
సీకే రిజర్వాయర్
చిన్న కళ్ళ రిజర్వాయర్, ఇది చాలా పెద్ద చెరువు. ఈ ప్రాంతానికి ఇది ముఖ్యంగా ఇక్కడ నీళ్లుంటేనే ఈ ఏరియాకి అన్నిటి కూడా ఏడెనిమిది గ్రామాలకి నీళ్లు బోర్లకు వచ్చేది. అలాంటి చెరువుకి ఈ మధ్య వర్షానికి దేవుడి దయ వల్ల చెరువు అయితే నిండింది. కానీ మరి కట్ట లీకేజు తూము కాంచి పోతున్నాయో రోజు ఈ రకంగా వృధాగా నీళ్లు మరి వెళ్ళిపోతూ ఉన్నాయి, గుండ్లకమ్మకి వెళ్ళి చేరుతున్నాయి మొత్తం నీళ్లు.
గుండ్లకమ్మకి
మరి గమనించి నీటి ఇరిగేషన్ శాఖ వాళ్ళు,
సంబంధిత అధికారులు.
ప్రభుత్వం.
ప్రభుత్వ అధికారులు స్పందించి మారుమూల ప్రాంతమైనటువంటి పుల్లల చెరువులో ఉన్న పూర్తి ఎడారిగా ఉన్న ప్రాంతానికి ఇదే దిక్కు. ఈ చెరువుకు వెంటనే స్పందించి ఈ యొక్క మరమ్మతులు, ఈ యొక్క ఆయుకట్ట చెరువుని కూడా శుభ్రంగా చేసి నీళ్లు స్టోరేజ్గా ఉండేటట్టుగా చేయాలని కూడా మా తరఫున మనం చేసుకుంటున్నాము. ఈ ఇదే విధంగా రోజు కంటిన్యూగా పోతే త్వరలోనే నీళ్లు ఖాళీ అవుతాయి. తర్వాత ఏడెనిమిది వెయ్యి అడుగులు వేసినా కానీ నీళ్లు దొరకని సిచ్యువేషన్ ఇక్కడ. కావున గమనించి అధికారులు వెంటనే ఈ యొక్క లీకేజీని అరికడతారని కూడా మా యొక్క తరఫున తెలియజేస్తూ ఉన్నాం.